ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు.
బ్రో ఇట్రా బ్రో, జరా ఈ జోలో ఒకటి ఉంది, ఇది తీయవా బ్రో? ఇంకోటి ఉంది బ్రో, ఇంకోటి కూడా ఇది. జర ఏమనుకోకు బ్రో, జర పేస్ట్ పెట్టవా? చేతు రాత్రి జర తాగి పడ్డా, జర బెంకింది.
సరే అన్న.
ఉంచుతాము, ఒక్క నిమిషం ఆగు.
అరే ఫోటో తీసుకోవాలన్నా?
అరే ఒక్క నిమిషం అవుతామి, ఓటు ఫోటో ఎక్కడికైనా పోతున్నా. తమ్ముడు జర్ర ఏమనుకోకు తమ్ముడు, జర నీళ్ళు పోయావా? జర చేతి నొప్పి ఉంది తమ్మి.
కోల్గేట్ పెట్టు బ్రో.
బ్రో జర ఒక్క నిమిషం బ్రో,
కోల్గేట్ ఏది? కోల్గేట్ పెట్టరా.
అరే.
అయ్యా ఏం అనుకోకు జరా, మనోడిదే. మనం మనం ఒకటే. ఏ తొమ్ బ్రో కొంచెం, ఏ కొంచెం తోము.
వద్దానా?
ఏ తోము.
అదే వద్దు, నేను ఆల్రెడీ ఫ్రెష్ అయినా. ఇదిగోనా.
ఒక్కవా?
వెయిట్.
ఓ ఏం పక్క ఎన్ని గంటలకు లేచినావు రాత్రి మళ్ళా?
10 అయింది.
పదైందా?
పొద్దుల 10 అయింది, రాత్రి 1:30 అనుకున్నా.
రాత్రి ఫుల్ ఆయన బండి ఎవరు నడిపిండో ఎవరు నడిపిండో ఏమో.
మరి
కడతా.
ఎవర్రా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
అసలు పడ్డట్టే తెలియదు నాకు, తెల్లారి లేస్తే నొప్పి పట్టు కట్టుంది. అక్క ఇది ఒకటి కట్టిండ్రా అని నేను చూసిన, చూసేవారికి కట్టి కట్టుంది.
అట్లా కొంత
ఏ వద్దు.
పోమా.
బ్రో. ఏదో
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
బట్ ఉండను ఉండను బ్రో.
ఏ వద్దు.
ఇంకేమన్నా నువ్వు పోతుందా? పట్టుకో, కొంచెం సేపు పట్టుకో.
బాడీ
ఒకటి జర చిన్న మేము మాట్లాడతాం.
ఎందుకన్నా?
పట్టుకుంటాం,
ఒకసారి పట్టుకో, ఒకసారి.
నేనెందుకు పట్టుకో? ఉంది అన్న చేతులు.
నా చేతులు.
పట్టుకో. ఎందుకట్లా?
తమ్ముడు జర మూతిప్పు తమ్ముడు, ఏమనుకోకు జర.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మెల్లగానా మెల్లగా.
అరే తమ్మి మీద పడ్డాయి, చూసుకోలే తమ్మి. అరే
అయ్యా, హెల్ప్ చేస్తున్నా అని.
తమ్ముడు ఏం అనుకోకపోతే జర ఈ బ్రష్ ఇది జోడ పెట్టవా? ఇది కూడా పెడతామి తమ్మి, జర్ర ఇది కట్టిపోవా తమ్మి?
ఎందుకన్నా?
అరే జర ఇప్పు తమ్మి, చేతి నొప్పి ఉంది.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
మెల్ల తమ్మి, జర నీళ్ళు అంటే పోయి తమ్మి జర.
వెళ్ళిపోయిగా. ఎందుకన్నా అట్లా వేసుకున్నావు?
ఏం లేనా, తీసుకో.
ఏమైనా అయిందా చెప్పు.
చేస్తున్నాగా,
కొంచెం పోయి పోయానా?
పోస్తున్నా అన్న. అయ్యా,
ఏ మీద పడుతుందా ఏంది? పోయి దగ్గర్రా,
అరే
మజాక్ చేస్తున్నావు అన్న?
దగ్గర్రానా?
మీద
దగ్గర
అరే ఏం తమ్మి, నాకు కూడా జర అంత నోట్లో పోసుకొని పొక్కలేస్తా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
పోయి పోయి. అవి
నా మజాక్ అవుతుందా ఏంది?
మజా కాదన్నా, నీకు ఎవడైనా ఏమన్నా అంటుండా? ఇక్కడికి వచ్చి నీళ్ళు పోయి
ఇలా
మీద పడుతుంది నీళ్ళు.
అరే
ఏంగా నీళ్ళేగా ముచ్చ కాదు కదా అది. దా ఏ దా
పట్టానా బతు
రా తమ్మి. అరే
జర్ర కొంచెం పోయి, ఏ పోయి.
పట్టానా? ఇగో
అసలు ఎవరన్నా మీరు?
అరే మేమేం ఏం మేము ఎత్తుకోలే మీకు, మేము చూస్తలే బాయ్, కొంచెం పోయి దా నీళ్ళ.
అరే రాత్రి ఏమేమో రాత్రి ఫుల్.
దా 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 దా. కొంచెం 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 ఒక్కసారి ఒక్కసారి ఒకసారి
పోవాలి, మా ట్యూషన్ టైం అయింది, పోవాలి.
అరే ఆగుతా, మీ ఏడికి పోతారు?
ఒకసారి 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 గడు ముఖం కడుకొని ఇయ్యరా అన్న, ఇంత కలిది అన్న, రాత్రి తాగి దిగలే అని చెప్పేసి ఇప్పుడు వచ్చి ముఖం కడుగుతుంటే ఏమన్నా ఇంత హెల్ప్ చేయరు ఏందన్నా ఇది మన
ఈ టైంకి లేచేదా అన్న మీరు?
రాత్రి జర ఫుల్ అయిండే తమ్మి. ఇగో రాత్రి ఏడ పడ్డానో నాకు కూడా తెలియదు, చూసే వరకు నొప్పి.
అన్నా అడవి కొంచెం నీకు వాత కర
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదైనా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
కొన్ని పోయితామి. అరే ఏం మీ ఇంట్లోకేం తీసుకొచ్చినట్టు చేస్తున్నావు మొత్తం.
వస్తున్నా వస్తున్నా అన్న, నీదే నీ ఇష్టం.
ఇయర్ఫోన్స్ खाने में खा लेना.
తమ్మి జర్ర ఏం అనుకోకు తమ్మి.
ఇదే మళ్ళీ ఇగో కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి, video కట్ చేద్దాం మెడికల్ కానీ.
తమ్మి జర ఏం అనుకోకు తమ్మి.
రైట్.
దాకానే.
ఏ
అరే కొన్ని
అన్న, ఏ
అరే ఆగుతామి. అరే తమ్మి తమ్మి జర ఒక్క నిమిషం, జర కట్ ఇటు రా తమ్మి, ఇటు రా జర. ఇగో ఏ జర కట్టిపోవా తమ్మి, జర కట్టిప్పురా, జర కట్టిప్పరా తమ్మి.
ఏందన్నా,
ఏం తమ్మి జర నొప్పి తమ్మి, నేను నడవపోవు అని
ఎట్లుంది ఇది? ఎట్లుందన్న ఇది?
చూడు తమ్మి. అరే
దెబ్బన లేనట్టుంది అన్న.
అరే ఏమో తమ్మి, రాత్రి జర ఫుల్ తాగిండే దెబ్బ తాకింది అనుకున్నా నొప్పి.
మజాక్ చేస్తున్నావు అన్న? ఏంది టైం వేస్ట్ చేస్తున్నావు?
అరే ఏం తమ్మి?
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు. ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? లైఫ్ లో కాదు, ఫ్యూచర్ లో కూడా రాదు ముఖము.